నమస్తే అండి, బాగున్నారా అండి? నేను వచ్చి ఈరోజు గులాబ్ జామూన్ చేస్తున్నానండి. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, ఫాస్ట్గా అయిపోద్దండి. చూడండి, నేను ఇది తీసుకున్నాను ఒక ప్యాకెట్ నాలుగు వందల గ్రాములు అనమాట ఇది. ఓకే, ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మనము ఇది కట్ చేసేసుకొని, ఎందుకంటే మెజర్మెంట్తో చేసుకుంటే బాగుంటుందండి. ఈ కప్పుతో ఒక కప్పు వస్తుంది అనుకుంటున్నా. అవునండి, ఒక కప్పు. మనము షుగర్ పాకం చేసుకునేటప్పుడు దీంతోనే మెజర్మెంట్ తీసుకోవచ్చు కాబట్టి నేను కట్ చేసి ఇందులో పోసాను. ఓకే అండి, ఇప్పుడు మనం కాంచి చల్లార్చుకున్న పాలు తీసుకుంటున్నాను. ఇవి వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. ఫస్ట్ కొంచెం గీ తీసుకుందాము. గీ వేసుకొని కలుపుకుందాము. కొంచెం వేసుకుందామండి, సరిపోతుంది ఒక స్పూన్ మైన. ఓకే, మరీ మనం ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదండి. పిండి పైన చూసుకొని కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కలిపేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలాగా ఫస్ట్ మనం పిండి కలిపి పెట్టేసుకొని తర్వాత షుగర్ పాకానికి వేసుకుందాము. ఈజీగా అయిపోతుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం చేసే విధానాలు కొంచెం పాటించాలి చేసుకునేటప్పుడు. మనం షాప్లో తెచ్చుకుంటాం కదండి, సేమ్ అలాగే ఉంటుంది. ఒక హాఫ్ కప్పు పడతాయండి పాలు. నేను కొంచెం కొంచెం వేస్తూ కలుపుతున్నాను, ఎందుకంటే మనకి ఎక్కువ అయితే బాగోదు కదా, అందుకని వేస్తూ కలుపుతున్నాను. ఆల్రెడీ మనం కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాం కదా, కొంచెం పడతాయి పాలు, చాలు, ఇంకొద్దు, సరిపోతుంది ఇదే. చక్కెర పాకం అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఆ చక్కెర పాకం చేసుకునే లోపల పిండి పిసికేసి పెట్టుకున్నామంటే చేసుకోవడానికి ఈజీ అవుతుంది అన్నమాట. అది మనకు దీంట్లో కొంచెం గాలి అనేది ఉండాలండి, ఎందుకంటే హెయిర్ అనేది లేకపోతే చూసారు కదా, మనకి కొంచెం గాలి అనేది ఉంటే గులాబ్ జామూన్ అనేది బాగా వస్తుంది. ఓకే, చూడండి, మనం ఇప్పుడు దీనికి కవర్ చేసేసుకుందాం. కవర్ చేసుకుంటే ఇలా పెట్టేసుకుంటే ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చక్కెర పాకం చేసుకుందామండి. ఓకే అండి, చూడండి, మనము ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం కదా పిండి, కాబట్టి ఒక కప్పు షుగరు, తర్వాత ఇంకా కొంచెం వేసుకుందాము, ఇంకొక కప్పు వేసుకున్నాము. ఎందుకంటే కొంచెం సిరప్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. రెండు కప్పులు తీసుకుంటున్నానండి, సరిపోతుంది. వాటర్ వచ్చేసి మనము మూడు తీసుకుందాం, మూడు కానీ మూడు నాలుగు కప్పులు తీసుకుందాం. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, మనకు గట్టి పడకుండా ఉంటుంది. ఓకే, రెండు కప్పులు షుగర్కి వచ్చేసి నాలుగు కప్పులు వాటర్ వేసుకుందాం, సరిపోతాయండి. షుగర్ అనేది మనకు పాకానికి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకు మెల్ట్ అయిపోయి మనం ఇలా పట్టుకుంటే కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు.
వాటర్ మనం తక్కువ వేసుకున్నామంటే ఏమవుతుందంటేనండి, చల్లారే కొద్దీ మనకు గట్టి పడుతుంది. కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మనం ఇలాచి వేసుకోవాలంటే ఇప్పుడే వేసుకోవచ్చు అండి. మనం ఇలాచి పొడి వేస్తున్నాం కాబట్టి లాస్ట్లో వేస్తే బాగుంటుంది. ఓకే, చూడండి బబ్బుల్స్ వస్తున్నాయి మనకి. ఇలా బబ్బుల్స్ వస్తున్నాయి అంటే జస్ట్ ఇంకొక పది నిమిషాలు అయితే మనకు పాకం రెడీ అవుతుందండి. ఓకే అండి, మనకు షుగర్ పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఇలాచి పొడి వేసుకుందాం. కొంచెం కొంచెం ఇలాచి పొడి, తర్వాత ఎందుకంటే షుగర్ పాకం అనేది మనకు గట్టి పడకుండా లెమన్ కూడా కొంచెం పిండుతున్నానండి, చాలండి. మనం లెమన్ పిండాం కాబట్టి మనకు షుగర్ పాకం అనేది గట్టి పడకుండా నార్మల్గా ఉంటుందండి, సరిపోతుంది. ఓకే, ఇందులోనే కొంచెం మనం కుంకుమ పువ్వు వేసుకుందామండి ఫ్లేవర్ కోసం, సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేసి క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని గులాబ్ జామూన్ రెడీ చేసుకుందామండి. ఓకే అండి, కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది మనకు ఎక్కువగా హీట్ ఎక్కాల్సిన అవసరం లేదండి. ఎక్కువగా హీట్ అయిందంటే గులాబ్ జామూన్ అనేది మాడిపోతుంది. మనకు మీడియంలో ఉండాలి. ఓకే, హీట్ ఎక్కిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, చూడండి ఇలా. ఇప్పుడు మనం చిన్న చిన్నవి బాల్స్ లెక్క చేసుకుని చేద్దామండి. ఫస్ట్ కొంచెం మనం ఇలా ప్రెస్ చేసుకొని తర్వాత మనకు కావాల్సిన సైజులో చేసుకుందామండి.
ఎక్కువ మనం ఫ్రెష్ చేసామంటే సరిగా రావండి, కాబట్టి చూసుకొని మనము చేయాలి. ఓకే ఓకే అండి, అయిపోయాయి. ఇంకా మనము నూనెలో వేసుకుందాము. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది హీట్గా ఉందా లేదో తెలుసుకోవడానికి ఒక చిన్నది వేస్తామండి. ఫుల్ హీట్ ఉందండి, కాసేపు వదిలేద్దాము. ఎందుకంటే ఫుల్ హీట్ మీద ఉన్నప్పుడు మనం వేసామంటే లోపల అనేది కుక్ అవ్వదు కాబట్టి ఒక రెండు నిమిషాలు ఆయిల్ అనేది కొంచెం హీట్ తగ్గనిస్తాం. ఓకే అండి, వేద్దాము. చూడండి, వన్ బై వన్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదండి, సరిపోద్దండి ఈ కలర్ మనకి. ఓకే ఓకే అండి, రిమూవ్ చేసేస్తాము. చూడండి, మనము షుగర్ పాకంలో వేసుకునేటప్పుడు ఈ షుగర్ వచ్చేసి కొంచెము వేడిగా ఉండాలండి, గోరువెచ్చగా. మన గులాబ్ జామూన్ రెడీ అండి. చూడండి చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, సాఫ్ట్గా ఉన్నాయి. ఏమంటే కొంచెం వేడిగా ఉంది కాబట్టి సిరప్ కొంచెం టైం పడుతుందండి. ఓకే, నాకైతే మా పాపకు మా ఆయనకు చాలా ఇష్టం అండి గులాబ్ జామూన్ అంటే. నాకు అంతగా ఇష్టపడను, వాళ్ళ కోసమనే చేశాను. Okay, thank you so much అండి. నచ్చింది వీడియో అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.